నమస్తే అండి, నేను మీ అపర్ణ. ఈరోజు వీడియోలో చికెన్ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాము. చాలా రుచిగా ఉంటుంది. ఈ కొలతలతో కనుక చికెన్ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నట్లయితే 2 నుంచి 3 నెలల వరకు నిలవ ఉంటుంది బయట అయితే. అదే ఫ్రిడ్జ్లో అయితే 5 to 6 months వరకు నిల్వ చేసుకోవచ్చు. బయట ఎక్కడ కొనాలన్నా ఇంత టేస్టీగా అయితే రాదు. ఇప్పుడు చికెన్ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము, ప్రాసెస్ చూద్దామండి. శుభ్రంగా పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి క్లీన్ చేసుకొని బోన్లెస్ చికెన్ని ఒక హాఫ్ కేజీ తీసుకున్నా నేను. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ పసుపు, సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు chiken pickle కోసం వెల్లుల్లి పేస్ట్ని అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వెల్లుల్లిని 2 నుంచి 3 పాయల వరకు తీసుకోవాలి. అల్లం అయితే ఒక పెద్ద ముక్క తీసుకొని శుభ్రంగా అవి కూడా వాష్ చేసుకొని ఇట్లా పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. అల్లాన్ని వెల్లుల్లిని మిక్సీ పట్టుకొని మెత్తగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మరింత టేస్ట్తో చికెన్ పికిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూడవచ్చు. ఇప్పుడైతే చికెన్లో ఒక లెమన్ పిండుకొని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోవాలి. హీట్ అయిన తర్వాత ఈ చికెన్ అంతటిని ఆ ప్యాన్లో వేసి బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. చికెన్లోని వాటర్ అన్నీ అదిగోండి చూసారు కదా, ఇంకిపోయేలాగా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరే స్టవ్ మీద మసాలా పొడులు రెడీ చేసుకుందాము. 2 స్పూన్లు ధనియాలు తీసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా వేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ chiken pickle కోసం 4 లవంగం మొగ్గలను కూడా వేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ chiken pickle బయట కొన్న ఇంత టేస్టీగా రాదండి, మనకి ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూను మెంతులను, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకో స్పూన్ ఆవాలు వేసి ఇవి కూడా బాగా ఫ్రై చేసి పక్కన గిన్నెలో పోసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత మెత్తని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఈ చికెన్ పికిల్ని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పచ్చడి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఫైన్ పౌడర్ని కూడా పక్కన పెట్టేసుకున్నాము. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నీరు మొత్తం ఇంకిపోయేలా ఉడికించుకున్నాం కదా చికెన్ ముక్కల్ని, ఆ ముక్కల్ని ఈ కప్పు నూనెలో, కప్పు నూనె సరిపోతుందండి, మేము తీసుకుంది హాఫ్ కేజీయే కాబట్టి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసి వేపుకోవాలి. ఈ వేపుకోవడంలోనే చాలా మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలా వేపుకోవాలి ముక్క. అలా అని బాగా ఫ్రై చేస్తే ముక్కలు చాలా గట్టిగా అయిపోతాయి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఈ విధంగా ఫ్రై చేసి వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా ఇది కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయి కలర్ మారే వరకు ఇదిగోండి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పీసెస్ని కూడా ఇందులో వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుతూ ముక్కలకి పేస్ట్ బాగా పట్టేలా కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు, ఆ పౌడర్ను కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మొత్తాన్ని ముక్కలకి పట్టేలాగా గరిటతో కలుపుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత మేము హాఫ్ కేజీయే చికెన్ తీసుకున్నాం కాబట్టి ఒక చిన్న టీ గ్లాస్తో ఒక గ్లాస్ కారం అయితే సరిపోతుంది. ఇవి కొలతలు అనేవి కరెక్ట్గా ఉండాలి, లేకపోతే పచ్చడి నిలవ ఉండదు. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే, ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో టీ గ్లాస్తో, అదే గ్లాస్తో ఒక కొంచెం తక్కువగా ఉప్పును కూడా తీసుకోవాలి. ఉప్పును కూడా వేసి బాగా ముక్కలు మొత్తాన్ని బాగా ఒకసారి కలుపుకోవాలి. కళ్ళుప్పు మిక్సీ పట్టుకొని యూస్ చేస్తున్నాను, మీరు కూడా మిక్సీ పట్టి యూస్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసాము. కొంచెం చల్లారిపోయి గోరువెచ్చగా ఉంటుంది కదా, అప్పుడు పచ్చడికి సరిపోయేంత నిమ్మకాయలు తీసుకోవాలి. ఇవి చిన్న నిమ్మకాయలు కాబట్టి నేను 3 తీసుకున్నాను, తక్కువే పడుతున్నాయి. కేజీ చికెన్ అయితే 6 లెమన్స్ అట్లా పిండుకుంటే సరిపోతుంది. అదే రసం గల్ల కాయలు లావు అయితే 3-4 సరిపోతాయి. ఇవి నిమ్మరసాన్ని ఇలా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పులుపు కోసం నిమ్మరసాన్ని యూస్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని ఈ చికెన్ ఉంది కదా పక్కన పెట్టేసుకున్నాం చికెన్ పికిల్, ఈ పికిల్లో ఒకసారి కలుపుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసి ఈ విధంగా కలుపుకొని మొత్తం పికిల్ అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా ఇంట్లోనే చికెన్ పికిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. బయట అయితే ఇంత టేస్టీతో దొరకదు. ఇంట్లోనే చాలా ఈజీగా చికెన్ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా చికెన్ పికిల్ని తప్పకుండా ట్రై చేసి పికిల్ టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇప్పుడైతే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ పచ్చడి 2 నుంచి 3 నెలల వరకు నిలవ ఉంటుంది. ఈ చికెన్ పికిల్ని వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంట్లోనే చాలా ఈజీగా చికెన్ పికిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా చూశారు కదా. తప్పకుండా ట్రై చేసి పికిల్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి, స్టోర్ చేసాము గాజు సీసాలో, మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. Thank you for watching.